సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు సరిహద్దులో ఇండియా పాక్ మధ్య ఒక యుద్ధ వాతావరణం ఏర్పడింది. మళ్ళీ ఇండియన్ ఆర్మీ, ఇండియన్ జవాన్ కూడా చనిపోయినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. అంటే ఇటీవల పాక్ మిలిటరీ ఆఫీసర్ అమెరికా వెళ్ళి అక్కడి నుంచి కూడా స్టేట్మెంట్స్ ఇవ్వడం, కవ్వింపు చర్యలాగా స్టేట్మెంట్స్ ఇవ్వడం ఇండియా మీద జరిగింది. దీన్ని ఎలా చూస్తారు? ఎందుకు గతంలో మధ్య మనం తిప్పుకొట్టం మళ్ళీ పాక్ ఇలాగా స్టేట్మెంట్స్ ఇస్తుంది? దీని వెనకాలైనా ట్రంప్ ఉన్నాడా? వేరే ఎలా చూడాలి దీన్ని?
అంటే క్యాజువాలిటీస్ జరుగుతూ ఉండటం అనేది సరిహద్దుల్లో ఎప్పుడైనా జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ క్యాజువాలిటీకి కారణం ఏమిటి అనేది విశ్లేషించుకుని ముందుకు వెళ్ళాలి తప్ప, అంటే కవ్వింపు చర్యలు అట్నుంచి జరిగినాయి, ఇటునుంచి జరిగినాయి అని మాట్లాడతారు కానీ దీన్ని ఒక రకంగా ఇప్పుడు ఆ వార్తని వార్తగా చెప్పకుండా మీడియాలో పిచ్చి కుక్క పాక్కు, అలాగే ట్రంప్ మీద కూడా పిచ్చి నేత ట్రంప్, ఆయన ఆదేశాల మేరకు ఆపరేషన్ సింధూర్ టైంలోనే పాకిస్తాన్ అనే దేశమే లేకుండా చేసే పరిస్థితి ఉండింది. దాని నుంచి వెనక్కి మరలిన తర్వాత పోన్లే అని వదిలేస్తే ఇప్పుడు ఇలా చేస్తారా అని ఒక ప్రొవోకింగ్ స్టేట్మెంట్ లాగా, అంటే జరిగిన విషయాన్ని ఇది జరిగింది అని చెప్పాల్సినటువంటి మీడియా ఒక అభిప్రాయాన్ని జోడించి పిచ్చి కుక్క అని ఒక దేశం గురించి మాట్లాడి, ఒక దేశపు సైనికాధికారిని పిచ్చి కుక్క అని, ఇలా పిచ్చి కుక్క అనటం తప్పు అని ఎవరైనా అంటే వాళ్ళు పాకిస్తానీ ఏజెంట్లు అని మళ్ళీ దాడి చేస్తారు.
ఓకే.
ఇలా యుద్ధ వాతావరణాన్ని నిరంతరము ప్రజల హృదయాల్లో ఉంచటానికి ఏ సంఘటన దొరికినా దాన్ని బ్రహ్మాండం చేసి బ్రహ్మాస్త్రం చేసి వాడేసుకోవటం అనే ధోరణి కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. అక్కడ చనిపోయినటువంటి భారత సైనికుడికి మనం నివాళులు అర్పించి తీరాల్సిందే. దానిలో ఎవరికి ఏ రకమైన మొహమాటాలు ఉండాల్సిన అవసరం లేదు. అయితే ఇదే సందర్భంలో ఒక మాజీ సైనికాధికారి చెప్పినటువంటి ఒక సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అదేంటంటే, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పడిన ప్రతిసారి మేము చాలా టెన్షన్ పడేవాళ్ళం, టెన్షన్ పడుతూ ఉంటాం అని చెప్పాడు ఆయన. ఎందుకు టెన్షన్ పడతారు అంటే, సరిహద్దుల్లో నిరంతరంగా ఒక యుద్ధ వాతావరణం ఉండాలి అని కోరుకుంటారు వారు.
ఉమ్,
అంటే ఏదో జరగబోతోంది ఈ దేశం మీద. అంటే ఇక్కడ పాకిస్తాన్ అనేది పాకిస్తాన్ ఒక దేశంగా కాదు, పాకిస్తాన్ అనేది భారతీయ జనతా పార్టీకి మాతృక అయినటువంటి సంఘ్ పరివారు, సంఘ్ పరివార ఆలోచన విధానములో నుంచి ఒక శత్రువు.
ఉమ్, ఉమ్,
ఎందుకు శత్రువు అంటే భారతదేశంలో మెజారిటీ మతం మైనారిటీ మతాల నుంచి ప్రమాదం ఎదుర్కొనే పరిస్థితుల్లో ఉంది.
ఉమ్,
హిందూ మతం ఇస్లాం అనేటువంటి మతం నుంచి పెను ప్రమాదాన్ని ఎదుర్కోబోతోంది.
ఉమ్,
ప్రపంచంలోనే అత్యధిక ముస్లిం జనాభా కలిగిన దేశంగా భారతదేశం ఇండోనేషియా తర్వాత ఉంది.
ఉమ్, ఉమ్,
ఇది నెమ్మదిగా ఇండోనేషియాను క్రాస్ చేసి వెళ్ళిపోతోంది.
ఉమ్,
పాకిస్తాన్ కూడా తర్వాతే. భారతదేశమే మెజారిటీ ముస్లిం దేశం అనే అభిప్రాయం కలిగించడం ద్వారా భారతదేశాన్ని ఇస్లామిక్ కంట్రీగా మార్చే ప్రమాదం జరుగుతోంది అనే ఒక ప్రచారం అనేక దశాబ్దాలుగా చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు.
ఉమ్, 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 ఓకే.
పాకిస్తాన్ ఆవిర్భావం నుంచి ఈ ప్రచారం జరుగుతోంది.
ఉమ్,
ఈ ప్రచారానికి నిరంతరం వాళ్ళకి ఈ ప్రచారానికి ఊతమిస్తూ నడవాలి.
ఉమ్,
ఈ ఊతమిచ్చే క్రమంలోనే పాకిస్తాన్ ఈ భారతదేశం మీద దాడి చేస్తోంది అనేటువంటి ఇంప్రెషను, ప్రమాదం ఉంది అనేటువంటి ఒక ఇంప్రెషను ఇస్తూ ఉండాలి.
ఉమ్, ఓకే.
ఈ ఇవ్వడం కోసం అక్కడ అప్పుడప్పుడు కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి, కొన్ని క్యాజువాలిటీస్ కూడా జరుగుతాయి.
ఉమ్, ఉమ్,
అనవసరంగా యుద్ధం లేకుండా యుద్ధం లాంటి వాతావరణం కల్పించడం వలన జరిగేటువంటి నష్టాలు, ఆ నష్టాల్లో ఎవరో ఒకరు చనిపోవాల్సి వస్తుంది కాబట్టి ఈ పరిస్థితులు తీసుకొస్తుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే మాకు కొంచెం వణుకు కలుగుతుంది అని ఒక సైనికాధికారి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో చేసినటువంటి వ్యాఖ్యానం.
ఉమ్, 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 ఓకే.
కాబట్టి ఈ యాంగిల్ కూడా చూడాలంటే అదేదో పాకిస్తాన్ దాడి చేసింది అనగానే వెంటనే ఒక ఏంటది ఉద్రిక్తతకు లోనై ఆవేశంగా వాళ్ళు పిచ్చి కుక్కలు వీళ్ళు పిచ్చి కుక్కలు అని మాట్లాడటం కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఒక స్టేటస్లోకి వెళ్ళిపోయి తెలియకుండానే ఉన్మాదాన్ని మీరు ప్రపంచం మీదకు జల్లుతున్నట్టే కదా.
ఉమ్, ఉమ్,
ఉన్మాదం కాదు కావాల్సింది, వివేకం కావాలి, వివేచన కావాలి.
ఉమ్,
ఏం జరిగిందో తెలుసుకుని మాట్లాడదాం.
అవును.
ప్రస్తుతానికి ఆ జరిగిన సంఘటన చంపటం అనేది ఎవరు చంపినా దుర్మార్గమే.
ఉమ్, ఉమ్,
చనిపోయినటువంటి సైనికుడికి నివాళులు అర్పిస్తూ ఆ సంఘటన వెనకాల ఉన్నటువంటి విషయాలు పూర్తిగా సమగ్రంగా తెలుసుకోకుండా ఇప్పుడు కాశ్మీర్ అనే విషయానికి సంబంధించి కాశ్మీర్లో పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటున్నారు.
ఉమ్, ఉమ్,
పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటున్నారు కానీ యాక్చువల్గా కాశ్మీరీ లోకల్ పీపుల్లో భారత్ ఆక్రమిత కాశ్మీర్ అనే పదం కూడా ఉంది. ఆజాదీ కాశ్మీర్ అనేటువంటి ఒక నినాదం ఉంది ఇంకా బతికి అక్కడ.
అవును.
కాశ్మీర్ అనేది ఒక ప్రత్యేక దేశం. ఆ ప్రత్యేక దేశం స్వతంత్రం తర్వాత భారతదేశంతో కలిపారు. ఆ కలిపిన సందర్భంగా ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవీ నెరవేర్చలేదు.
ఓకే.
చివరికి వాళ్ళకి ఆ రోజున ఇచ్చినటువంటి హామీలు, ప్రత్యేక ప్రతిపత్తిని కూడా రద్దు చేశారు. కాబట్టి ఇవన్నీ రద్దయిపోతున్నాయి అనేటువంటి బాధ, పెయిన్ వాళ్ళల్లో ఉంది. పాకిస్తాన్లోకి వెళ్ళిపోవాలని వాళ్ళు కోరుకోలేదు, భారత్లో కలిసిపోవాలని వాళ్ళు కోరుకోలేదు. ఆజాదీ కాశ్మీర్ కోరుకుంటున్నారు. వీళ్ళు పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనటంలోనే అసలు కాశ్మీర్ మాదని చెప్పడం అనే ఓ సెన్స్ ఉంది.
అవును.
వీళ్ళు పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటున్నారు కానీ భారత ఆక్రమిత కాశ్మీర్ అని వాళ్ళు అనుకుంటున్నారు లోకల్ పీపుల్.
ఓకే.
ఇటువంటి గందరగోళపు స్థితి కాశ్మీర్లో ఉంది. అందుకని నిరంతర ఉద్రిక్తతలు ఉన్నప్పుడు దీన్ని ఎప్పుడైతే మీరు మతయుద్ధంగా మార్చే ఒక ప్రయత్నం చేశారో అట్నుంచి కూడా దాడులు జరుగుతాయి. అట్నుంచి ఉగ్రవాదులు అనబడే వాళ్ళు తయారవటము, వాళ్ళు వినియోగించుకుంటారు కదా ఈ వాతావరణాన్ని తమకు అనుకూలంగా వాడుకోవటానికి అక్కడ ప్రభుత్వం కూడా డెఫినెట్గా ప్రయత్నం చేస్తుంది.
అవును.
వాళ్ళు కూడా ఒక మతోన్మాదాన్ని రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, వాళ్ళ కథనాలు వాళ్ళు అల్లుతారు.
అవును.
వాళ్ళు ఆ కథనాలు అల్లటానికి, ఆ చర్యలు చేయటానికి కూడా వీళ్ళే ఒక రకంగా ఊతమిస్తారు. అలా ఎందుకు జరిగింది ఆ ఇన్సిడెంట్, ఎందుకు ఆ సైనికుడు చనిపోయాడు అనేది ఒక నిష్పక్షపాతమైన దృష్టికోణంలో నుంచి ఒక విచారణ జరిపి అప్పుడు మాట్లాడాలి తప్ప అప్పటి వరకు దీన్ని దౌత్యపరమైనటువంటి వ్యవహారంగానే చూసి వదిలిపెట్టాలి.
ఓకే.
చనిపోయిన విషయాన్ని అడ్మిట్ చేస్తూ ఆ వీర జవాన్కి నివాళులర్పించడం వరకు జరిపి మిగిలిన విషయాలు వాస్తవాలు తెలిసిన తర్వాత మాట్లాడుకుందాం, దాని మీద డిస్కషన్ పెట్టచ్చు. అంతే తప్ప జరిగిన ఇన్సిడెంట్ని ఇమ్మీడియట్గా తీసి దాని మీద సెల్ఫ్ జడ్జిమెంట్లు, ఆ సెల్ఫ్ జడ్జిమెంట్ని చాలా వైలెంట్గా ప్రపంచం మీద చెప్పడం అంటే సింధూర్ ఆపరేషన్ ఆపేసిన ట్రంప్ పిచ్చోడు అని చెప్పి వీళ్ళు కాయిన్ చేస్తున్నారు. కానీ ట్రంప్ని పిచ్చోడు అనే పరిస్థితి మోడీకి ఉందా అనేది సందేహమే.
అవును.
వీళ్ళు మోడీ భజనలో భాగంగానే ట్రంప్ని పిచ్చి అంటున్నారు, కానీ ఈ పిచ్చిని ఆమోదించే పరిస్థితిలో ఆయన ఉన్నాడా అనేది డౌటే.
మోడీ. ఓకే.
అలాగే పాకిస్తాన్ పిచ్చి కుక్క, పాకిస్తాన్ సైనికాధికారి పిచ్చి కుక్క, పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రభుత్వం పిచ్చి కుక్కల ప్రభుత్వం, ఇవన్నీ ఈ ఎమోషన్లో మాట్లాడేయటం ఇది కూడా క్రైమ్ అవుతుంది అని ఎవరు అనుకోవడం లేదు. పైగా ఇది దేశభక్తి అంటున్నారు.
అవును.
అంటే ఒక మతం తాలూకా దేశభక్తి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడైతే ఇది పెరిగిందో ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు ఉంటారు కదా, వాళ్ళు భయం పడతారు, ఇది మన మీదకి ఎక్కడ రిఫ్లెక్ట్ అవుతుందో.
అవును.
ఇదేదో మనకు పాత సామెత ఉంది, ఎంకిపెళ్ళి సుబ్బి చావుకు వచ్చింది అని. అలా ఎంకిపెళ్ళి సుబ్బి చావుకు వచ్చిందని ఈ గొడవ మన జీవితాల్లోకి ఎక్కడ వస్తుందో అనే భయంతో వాళ్ళు ఇంకొంచెం దేశభక్తిని రంగరించుకుని మరింత ఎఫెక్టివ్గా వీళ్ళు పిచ్చి కుక్కలంటే వాళ్ళు ఇంకో లెవెల్లో తిట్టాలి పాకిస్తాన్. అక్కడ ఒక స్కేల్ పెట్టేసి మీరు ఇలా తిడితేనే మిమ్మల్ని ఇక్కడ ఉంచుతామనే కొలబద్దలు పెట్టేస్తారు వెంటనే.
అవును.
ఇలా ఎవడు ఏం మాట్లాడాలో కూడా మీరే డిసైడ్ చేసేసి, ఎవడు దేనికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా మీరే చెప్పేసే పరిస్థితి ఈ దేశంలో రాజ్యం ఏలుతున్న పరిస్థితుల్లో ఈ పాకిస్తాన్ కాశ్మీర్ సరిహద్దుల్లో జరిగినటువంటి ఈ భారత జవాన్ని చంపటం అనే కార్యక్రమాన్ని అది ఆ చంపటం వరకు ఖండించి ఆ సైనికుడికి నివాళులు అర్పించడం వరకు దాన్ని ఒక వార్తగా ప్రసారం చేయటానికి అవకాశం ఉంది తప్ప దాని మీద జడ్జిమెంట్లు పాస్ చేసి విశృంఖలమైన భాష వాడి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్మాదం రెచ్చగొట్టేలాగా దేశభక్తి అనేటువంటి ఉన్మాదాన్ని మతం పేరుతో రెచ్చగొడుతూ చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలు తక్షణం ఆపాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇంతకంటే పెను ప్రమాదం ఇక్కడున్నటువంటి జనాలకే తగులుతుంది.
అవును. Okay. Thank you sir.